అందరికీ నమస్తే. అల్లూరి గౌరీ లక్ష్మి గారు రచించిన సుబ్బారావు సర్వెంట్ మేడు అనే కథ. ఈ కథ 1996వ సంవత్సరం ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడినది. సుబ్బారావు పేరు తాతగారిది, కోపం కూడా ఆయనదే. పేరు ముందు వీరవెంకట పెట్టుకుని సౌమ్యంగా ఉండటం రూల్స్కి విరుద్ధమని లేత వయసులోనే గ్రహించిన వాడై మన సుబ్బారావు 3 ఏళ్ల వయసు నుంచే సీరియస్గా ఉండటం అలవాటు చేసుకున్నాడు. అబ్బాయి మామగారి పోలిక అని తల్లి మురిసిపోయినప్పటికీ ఏడ్చినట్టుంది. తాను బ్రతుకున్నంతకాలం మూడుమొహంతో జనాల్ని కాల్చుకు తిన్నది చాలక మళ్ళీ నా కడుపునే పుట్టి నా శేష జీవితమంతా ఆయన విసుగుమొహం చూసేటట్లుగా ఏర్పాటు చేసుకున్నాడు అని తండ్రి మీద పీకల వరకు కోపం వచ్చింది చిన్న సుబ్బారావు తండ్రికి. కానీ ఏం చేయగలడు? చనిపోయిన వాళ్ల మీద పోట్లాడలేడు కదా. అలా అని కనీసం ఎవరి దగ్గరైనా తిడదామన్నా చనిపోయిన వాళ్ళని తిట్టకూడదన్న క్లాసు కింద ఆ పని కూడా చేయలేకపోయాడు. 5-6 ఏళ్ల వయసు నుంచి తండ్రి బాలసుబ్బణ్ణి బయటికి తీసుకువెళ్ళి అవి ఇవి చూపించి పార్కులకి తిప్పి నవ్విద్దామని చూశాడు. సర్కస్లో బఫూను చర్యల నుంచి రేలంగి హాస్య నటన వరకు అదే సీరియస్ మొహంతో చూడటమే కాకుండా ఇలా ఎదుటివారిని నవ్వించటానికి ప్రయత్నించటమే తప్పన్నట్లు ఇంకొంచెం విసుగు ఆ మొహంలో పువ్వుపై పుప్పొడి రాలినట్లు కనబడేది. కార్టూన్ పిక్చర్ని కూడా సుబ్బారావు ఇప్పటికీ క్రైమ్ థ్రిల్లర్ చూసినంత సీరియస్గా చూస్తాడు. చుట్టూ కూర్చున్న పిల్లల కేరింతలు కొట్టడానికి కూడా భయపడుతూ ఉంటారు. అతని మాడిన పెనమ్మొహం చూసి మొహాన గుప్పెడు వడ్లు చల్లితే పేలాలై క్రింద పడతాయని సుబ్బారావు తాతగారిని గురించి చెప్పుకునేవారు. ఇంచుమించు అంతటి హోదానే సంతరించుకున్నాడు సుబ్బారావు. అలా అలా చిరాగ్గా ఉంటూనే సుబ్బడు యుక్త వయస్కుడయ్యాడు. కాలేజీలో అతని సీరియస్నెస్ గొప్ప హీరో వర్షిప్కి కారణమైంది కొందరు అమ్మాయిలకు. ఓ అమ్మడు తొందరపడి రాసిన ప్రేమలేఖను ప్రిన్సిపల్ గారికి అందజేసి ఆ పిల్లని వారం రోజులు సస్పెండ్ చేయించాడు సుబ్బారావు. ఇదెక్కడి విడ్డూరంరా బాబు, ఎక్కడైనా అమ్మాయిలు ప్రిన్సిపల్కి ప్రేమలేఖలు చూపించుకుని ఏడుస్తారు, కానీ నువ్వేమిట్రా? సుబ్బారావు స్నేహితులు జుట్టు పీక్కున్నారు. ప్రేమలు దోమలు నాకు చిరాకు, వాటికి సీరియస్నెస్కి పడదు అని ఒప్పుకున్నాడు బుద్ధిగా సుబ్బారావు. అంటే పెళ్లి కూడా చేసుకోవా ఏమిటి అన్నారు వాళ్ళు. ఉద్యోగం రాగానే చేసుకుంటాలేండర్రా అని వాళ్ళని ఓదార్చాడు. సుబ్బారావు చదువు పూర్తయింది, ఉద్యోగము వచ్చింది.
పెళ్లి సంబంధాలు చూడ్డానికి సుబ్బారావు అంగీకరించాడు. పెళ్లి చూపుల్లో సుబ్బారావు మొహం చూసి అమ్మాయి ఇతనికి ఖచ్చితంగా నచ్చలేదని పనమ్మాయితో సహా అంతా అపార్థం చేసుకున్నారు. సుభద్ర శుభ్రంగా నచ్చిందని కబురందగానే సుభద్రతో సహా అందరూ ఆనందసాగరంలో బుడుంగను మునిగి తేలారు. పెళ్లిలో వరసైన వాళ్ళు ఎన్ని జోకులు పేల్చినా నవ్వని సుబ్బారావుని చూసి సుభద్ర చిన్నబోయింది. కొంపతీసి లవ్లో ఫెయిల్ అయిన కేసు కాదు గదా అన్న అనుమానము వచ్చిందామెకి. తొలిరాత్రి పాల గ్లాసు తీసుకుని వయ్యారంగా లక్ష్మీదేవిలా వచ్చిన భార్యను చూసి తన 25 ఏళ్ల చరిత్రలో తొలిసారిగా మధురంగా నవ్వాడు సుబ్బారావు. ఆ నవ్వు చూసిన సుభద్ర శ్రీకృష్ణుని దివ్యరూప సందర్శనము చేసుకున్న అర్జునిలా సర్వం గ్రహించినదై మనసారా సుబ్బారావుకి అర్ధాంగైపోయింది. ఎంత భర్తని అర్థం చేసుకున్నా, పోనీ తిక్కల మనిషిని ఎంత సరిపెట్టుకున్నా నిత్య జీవితంలో నిరంతరం చిటపటలాడే సుబ్బారావుతో వేగటం కష్టమే అయింది సుభద్రకి. పెళ్ళైన కొత్తల్లో ఏమిటే మీ ఆయన కోటి రూపాయలిచ్చినా నవ్వేటట్లు లేడు అని స్నేహితురాళ్ళు గేలి చేసినప్పుడు యాంగ్రీ యంగ్ మ్యాన్ అని సరిపెట్టుకున్నా ఇప్పుడు విసుగొస్తుంది. సొంత కాపురం పెట్టారు. ఇద్దరు పిల్లలు పుట్టారు. ఉద్యోగరీత్యా సుబ్బారావు సిటీకొచ్చి పడ్డాడు. ఓ చిన్న బుల్లి ఇల్లు కూడా కట్టేసుకున్నాడు. సొంత ఇంట్లోకొచ్చినా ఇంటిని 1000 కళ్లతో కాపాడటం ప్రారంభించాడు. పిల్లలు, పెళ్ళాం ఎంత శుభ్రత పాటించినా ఇంకా ఇంకా విసుక్కుంటూనే ఉంటాడు. కుర్చీలు బర్రును లాగుతారు వెధవలు. ఒక్కొక్క టైలు ఎంత రేటో తెలుసా? వాళ్ళలా లాగుతుంటే నా గుండెల మీద గీతలు పడినంత బాధ కలుగుతుంది అంటాడు. ఇంతకన్నా అద్దె ఇంట్లో సుఖంగా ఉన్నాను గొణుక్కుంది సుభద్ర. కొరకరా చూశాడు సుబ్బారావు. ఇంట్లో వెచ్చగా కూర్చుని కేబుల్ సినిమాలు చూసే నీకెలా తెలుస్తుందిలే రూపాయి విలువ అని వాపోయాడు. ఓ రోజు సుబ్బారావు స్కూటర్ తీస్తూనే ప్రణయకాల ప్రభంజనంలా చెలరేగిపోయాడు. పని మనిషి చూసావా, పోర్టికోలో చెత్తంతా నా స్కూటర్ కిందకి తోసేసి నంగనాచిలా వెళ్ళిపోయింది. రేపు గట్టిగా చెబుతానులేండి అని మెల్లగా సర్ది చెప్పబోయిన సుభద్ర సుబ్బారావు ఉగ్రరూపం చూసి మెల్లగా లోపలికి జారుకుంది. ఇక్కడ పని మనిషి సత్తమ్మ గురించి తెలుసుకోవాలి. ఆమె బహు నాజూకు మనిషి. చిన్నప్పటి నుంచి కప్పు కూడా కడగకుండా పెరిగిన అమ్మాయిని గిన్నెలు తోమమంటే ఎలా తోముతుందో అంత వయ్యారంగా తోముతుందామె గిన్నెల్ని.
ఆమెకై ఆమె ఇష్టపడి పలానా ఇల్లు నువ్వు చేసుకో అంటేనే కొత్త మనిషి రాగలదు. అంతే తప్ప ఎవరైనా ఆమెపై ఆగ్రహించి కొత్త పని మనిషిని పెట్టుకోలేరు. సరికదా జీవితంలో అసలు పని మనిషినే పెట్టుకోలేరు. కాబట్టి సత్యమ్మ, మా బండరాక్షసి గిన్నెలు నువ్వు తోమలేవే, దయచేసి మరొక పనమ్మాయిని నువ్వే రిక్రూట్ చెయ్యి అని ఆమెకి సరెండర్ అయిపోతేనే తప్ప గత్యంతరం లేదు. ఇలాంటి వ్యవహారాల్లో దాదా టైపు సత్యమ్మ. ఈ రాజకీయాలన్నీ ఇరుగు పొరుగు నుంచి గ్రహించకముందు పాలవాడితో రహస్యంగా పని మనిషిని వెతకమని చెప్పింది సుభద్ర. మర్నాడు పొద్దున్న తలుపు తెరవగానే అడిగింది సత్యమ్మ. ఏందమ్మో కొత్త పనమ్మాయి కావాలన్నావట, ఎలా ఉంది ఒళ్ళు అనగానే గుండె జారిపోయింది సుభద్రకి. అది అది నువ్వు ఆ మధ్య ఒంట్లో బాగాలేదని వారం రోజులు మానేశావే అప్పుడన్నమాట. చేసుకోలేక ఒకరోజు అందుకే పాలవాడితో అందామే ధైర్యం కూడదీసుకుంటూ. ఒళ్ళు బాగాలేకపోతే ఇంకా రాననుకున్నావా అమ్మా అంది తీక్షణంగా. మొగుణ్ణైతే అలాగే వదిలేస్తావా అన్న ధోరణిలో. ఏదో మా బాధ మాది కదా సత్తమ్మ, కాళ్ళు పట్టుకున్నట్లుగా అంది సుభద్ర. ఆ చూపులకి ప్రసన్నురాలయ్యి, సర్లే ఏంటో నిన్ను చూస్తే మా పెద్దమ్మ కూతురు యాదుకొస్తుంది, అందుకే నీ ఇల్లు వదలబుద్ధి కాదు అంది క్షమించేస్తూ. బతికాన్రా దేవుడా అనుకుంటూ నిట్టూర్చి అప్పటినుంచి సుభద్ర పని మనిషికి అణకువగా ఉంటోంది. అనగా, ఏమిటి సత్తమ్మ అలా నీరసంగా కనబడుతున్నావే, చాయ్ చెయ్యనా, మీ ఆయన గుర్తొచ్చాడా లాంటి కుశల ప్రశ్నలు వేయటం అన్నమాట. అవసరాన్ని బట్టి క్రోసిన్, శారిడన్ లాంటి ట్యాబ్లెట్లు ఇవ్వడం కూడాను. సుభద్ర ఇలా పనమ్మాయికి లొంగిపడి ఉన్న విషయం సుబ్బారావుకి చూచాయిగా తెలిసి భగ్గుమన్నాడు. అది తన అవమానంగా భావించి సత్తమ్మపై కక్ష పెంచుకున్నాడు సుబ్బారావు. పనమ్మాయి రాగానే వియ్యపురాలిని చూసినట్లు ప్రసన్నమొహంతో ఆహ్వానించి అది వెళ్లేంతవరకు దాని వెంటే ఉండి గేటు వరకు సాగనంపుతావు ఏమిటి కదా అన్నాడొకరోజు కనుబొమ్మలు ఎగరవేస్తూ. గతుక్కుమన్న సుభద్ర, చాలే ఊరుకోండి, మీ హాస్యత మీరును అనేసి మాట తప్పించింది. గేటు చప్పుడు కాగానే, ఆ చెత్త సంగతి అడుగుతావా లేదా అన్నాడొకరోజు. తల ఊపింది సుభద్ర. ఆమెకు మాత్రం ధైర్యం సరిపోవటం లేదు. సుబ్బారావే హాలో నిలబడి అడగమని సైగ చేస్తున్నాడు. ఇక తప్పదనుకుంటూ మెల్లగా ప్రారంభించింది.
నిన్న స్కూటర్ తీయగానే బోల్డంత చెత్త ఉందంట సత్యమ్మ. వంచిన తల ఎత్తకుండా గిన్నెలు తోముతూనే, నేను ఊడ్చే ముందే ఈ స్కూటర్ తీసి పక్కకు పెట్టొచ్చు కదా, రేపటి నుంచి అలా చేయమనండి సార్ని, దాని కిందకు దూరి తొడవటానికి నేనేమన్నా చిన్నపిల్లనా అనేసి నవ్వేసింది సత్తమ్మ. సుభద్ర కంటే సుబ్బారావే ఎక్కువ కంగుతిన్నాడు. అమ్మ దీని తెలివి మండిపోను, నాకే పని పెట్టింది, లాయర్ కావాల్సింది కసిగా అనుకున్నాడు. ఏంటా అడగటం నంగినంగిగా కస్సుమన్నాడు పెళ్ళం మీద సత్తమ్మ వెళ్ళిపోయాక. గట్టిగా అడిగితే దానికి కోపం వచ్చి మానేస్తుందండి, నేను చేసుకోలేను. ఈ కాలనీలో ఇంకెవరూ దాన్ని కాదని చెయ్యరు, అందరూ అదే మాట చెబుతున్నారు వివరించింది సుభద్ర. ఏం ప్రపంచం గొడ్డుపోయిందా? ఈమె తప్ప మీకు గతి లేదా? చిన్న పని చేయలేకపోతే మొగుణ్ణి జాడించి పడేస్తారు. ఇంకా ఒళ్ళు మండితే విడాకులిచ్చి పారేస్తున్నారు మీ ఆడవాళ్ళు. కానీ పని మనిషిని మాత్రం భర్త కంటే ప్రేమగా గౌరవంగా చూసుకుంటున్నారు. భర్త పోస్టు పనమ్మాయి కంటే హీనమైపోయింది. మొత్తం స్త్రీ జాతిపై కోపం వచ్చి తిట్టటం ప్రారంభించాడు. ఇంతలో కూతురు స్వాతి రివ్వుమంటూ పరిగెత్తుకుని వచ్చి చెప్పింది, డాడీ, పనమ్మ ఇంతమంది సార్లను చూసినా మీ డాడీ లాంటి కోపం సార్ని ఎక్కడా చూడలేదు అంది. సుభద్ర అక్కడి నుంచి తప్పుకుంది. మర్నాడు, ఈ నెల 10 రోజులు రాలేదు నీ గారాల పనమ్మాయి, జీతం 20 రోజులకే ఇవ్వు ఆదేశించాడు. సుభద్ర మొహం చూసి, నువ్వింత భయపడి చావకు, నేనిస్తాన్లే అన్నాడు. హమ్మయ్య అనుకుంది. తానే స్వయంగా జీతమిస్తూ, సత్యమ్మా, ఈ నెల 20 రోజులకే జీతం ఇస్తున్నాను, నువ్వు 10 రోజులు రాలేదు అన్నాడు కాస్త ఆనందం మాటల్లో కనబరుస్తూ. చాపిన చెయ్యి వెనక్కి తీసుకుంటూ, అంటే ఏంది సారు, మేం పెళ్ళిళ్ళకి చావులకి పోవద్దా? మాకు రోగాలు రావద్దా? మీ ఉద్యోగస్తులకి రకరకాల సెలవులుంటాయి, పెట్టేసుకుంటారు. మేమట్లా చేయలే, వద్దులే, జీతం మొత్తం నువ్వే ఉంచేసుకో అనేసి విసవిసా వెళ్ళిపోయింది సత్యమ్మ. 3 రోజులు సుభద్ర గిన్నెలు బట్టలు చేసుకుంది ముక్కుతూ మూలుగుతూ. నాలుగో రోజు రాత్రి చెప్పింది, ఆ జీతం తగ్గించే పిచ్చి పిచ్చి ఆలోచనలు మాని మర్యాదగా మొత్తం జీతం ఇస్తే వస్తానంటుందండి, లేదా జీవితాంతం పని మనిషి లేకుండా బ్రతకవలసి వస్తుందండి అన్నది సుభద్ర. తనే వచ్చి చెప్పిందా? పళ్ళు పటపటా కొరుకుతూ అన్నాడు. లేదు, పక్కింటావిడ ఫోన్ వచ్చిందని పిలిస్తే మీరేమోనని పరిగెత్తాను. తీరా చూస్తే ఫోన్లో సత్యమ్మ అలా చెప్పి పెట్టేసింది.
ఆఖరికి ఫోన్లో బ్లాక్మెయిల్ చేయగల స్థితికి ఎదిగిపోయిందన్నమాట. మాటలు కూడా మర్చిపోయి ఆశ్చర్యపోవటం సుబ్బారావు అంతయింది. తన మీద విజయం సాధించి పనిలో చేరి మొత్తం జీతం తీసుకున్న సత్యమ్మను చూస్తుంటే సుబ్బారావుకి ఒళ్ళంతా కారం రాసుకున్నంత మంటగా ఉంటుంది. తనని అతనలా కొరకొరా చూస్తుండటం కనిపెట్టిన సత్యమ్మ, పని మనుషులతో పని ఆడవాళ్లు చేయించుకుంటారు, మగాళ్ళ మధ్యలో దూరడం బావుండదు అని ఒక చిన్న వార్నింగ్ లాంటిది ఇండైరెక్ట్గా సుభద్ర చేత పంపించింది. అది తెలిసి మరింత రగిలిపోయాడు సుబ్బారావు. చిన్నప్పటి నుంచి అమ్మ నాన్నమ్మ తనకెంతో భయపడిపోయి అన్నీ అమర్చేవారు. కోపదారి తాత పోలిక అని మురుస్తూ. అలాంటి తను ఆఫ్టరాల్ ఒక పని మనిషి చేతిలో ఓడిపోవటమా? శివశివా! మయసభలో అవమానింపబడిన దుర్యోధనుడిలా కుతకుతా ఉడుకుతున్నాడు. ఒకరోజు ఆదివారం గిన్నెలు తోమి వెళ్ళిపోతూ సత్యమ్మ గేటు దగ్గర కనబడింది. సుబ్బారావు మొక్కలు పాదు చేస్తూ ఉన్నప్పుడు ఆమె కులుకు నడక, ఆ వాలకం చూసి మనసులోనే మండిపడి, చూడు సత్తమ్మ, కాలర్ వెనక మురికి వదలటం లేదేమిటి అన్నాడు. ఇప్పుడేమంటావు అన్నట్లుగా. గేటు తీస్తున్నదల్లా ఆగి చేతిలో బుట్ట కింద పెట్టి, చూడు సారు, నాదేం పోయింది, గట్టిగా రుద్ది రెండు బాదుళ్ళు బాదగలను, షట్టే చిరుగుతుంది. బయట తిరిగే మగాళ్ళు మీరు తలకెక్కువ నూనె రాయకండి, బజార్లో దుమ్మంతా తలకి పట్టుకుని చొక్కాలు పాడైపోతాయి అంటూ ఒక ఉచిత సలహా పారేసి విలాసంగా వెళ్ళిపోయింది సత్తెమ్మ. పళ్ళు మానేసి ఈసారి పెదాలు కొరుక్కున్నాడు. సుభద్ర తలుపు చాటు నుంచి కిసుక్కుని నవ్వింది. సుభద్ర పని భర్తకి పని మనిషికి మధ్య పిల్లికి చెలగాటం, ఎలక్కి ప్రాణ సంకటంలా తయారైంది. ప్రతిరోజు ఇద్దరూ ఒకరిపై ఒకరు యుద్ధానికి సన్నద్ధులవుతూ ఉంటారు. ఒకరోజు సుబ్బారావు, ఇదిగో ఈ నెల 10 సబ్బులు చేసింది, ఇలా అయితే నేను సన్నాసుల్లో కలిసిపోవాలి, కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని సబ్బులు వాడమని చెప్పు అని ఒక బాణం వేశాడు. చూడు బిడ్డా, నీ సబ్బు నేనేమైనా పులుసు చేసుకుంటున్నారా కూర వండుకుంటున్నానా? నీ ఎదురుగానే ఉతుకుతున్నాను కదా గుడ్డల్ని అని మరో బాణంతో తిప్పికొట్టింది సత్తెమ్మ. ఒకరోజు తన ప్యాంటు జేబులో ఉండకట్టి ఉన్న కచ్చీఫ్ తీస్తూ, జేబులో కచ్చీఫ్ ఉండగా ఎలా ఉతికి ఆరేసిందో అన్నాడు. జేబులు వెతకటం నా పని కాదు అని ఇంకో అస్త్రంతో సమాధానం చెప్పింది. ఇలా ఇద్దరూ అత్తాకోడళ్లలా ఒకరి వెంట ఒకరు పడటంతో మధ్యలో సుభద్రకి చచ్చే బాధ అయ్యేది. వదలమంటే పాము కోపం, కరవమంటే కప్ప కోపం. దుప్పట్లు పిల్లో కవర్లు బాగా మెరవట్లేదని ఒకరోజు గొణిగాడు. ఒక వాషింగ్ మిషన్ కొనుక్కో అని సలహా ఇస్తూ, ఏదో నీ మొహం చూసి ఇంట్లో పనిచేస్తున్నాను అనేసింది సత్తమ్మ.
అంటే చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెరిగిన నా మొహం పాపిష్టిదా అంటూ అంతెత్తున ఎగిరిపడ్డాడు సుబ్బారావు. పోనిద్దురు, నేను ఆమె సంగతి చూసుకుంటాను, మీరు ఆమె విషయం మర్చిపోండి అని ఊరడించింది సుభద్ర. ఒకరోజు వాళ్ళ ఆఫీసర్ను భోజనానికి పిలిచాడు సుబ్బారావు. మర్యాదలన్నీ అయిపోయినాక ఇల్లంతా చూపించి కాంపౌండ్ వాళ్ళు మొక్కలు చూపిద్దామని ఇంటి వెనకకు తీసుకొచ్చాడాయన్ని. సరిగ్గా ఎదురుగా తిరగబడి నిలబడ్డ చీపురు ఈనెలు ఫ్లవర్ వాజులోని పువ్వుల్లా విచ్చుకుని ఉన్నాయి. వాకిలి ఊడ్చిన తర్వాత చీపురిని స్టైల్గా విసిరేసిన సత్తమ్మ చేతివాటం మహిమాది. సుబ్బారావుకి ఆ చీపురుని చూడగానే బాసు ముందు తల కొట్టేసినట్లయ్యి అపురూపంగా పెరుగుతున్న వృక్షరాజముల గురించి చెప్పటం మానేసి మౌనంగా ఉండిపోయాడు. చీపురు సరిగ్గా పెట్టటం రాని ఆమె కూడా ఒక ఆడదేనా అని హోంకరించాడు మర్నాడు. 10 మంది ఇళ్లల్లో పనిచేసేవాళ్లం, మీరిచ్చే బోడి 150 రూపాయలకి ఇల్లాలిలా ఇంటెడి చాకరీ చేయించుకోవాలనుకోవటం అవివేకం అన్న అర్థంతో జవాబిచ్చింది. సత్యమ్మ వచ్చి వెళ్లేంతవరకు లోపలే కూర్చుని సలసలా మరిగిపోతూ ఉంటాడు సుబ్బారావు. ఆ సమయంలో బెడ్రూమ్లో అడుగు పెడితే ఛాలెంజ్లు వినిపిస్తూ ఉంటాయి సుభద్రకి సత్యమ్మనుద్దేశించి. కిచెన్లోకి గనక వెళితే ఏమిటట అన్నట్లు కనుబొమ్మలు ఎగరేస్తుంది సత్యమ్మ. ఏమో నాకు తెలియట్లేదు తల్లి అన్నట్లు నాలుక బయటపెట్టి కొట్టిపారేయటం సుభద్రవంతయింది. వీళ్ళిద్దరి సైగలు చాటు నుంచి చూసిన సుబ్బారావు భార్య మీద భారీ ఎత్తున ఎగిరాడు. భర్తని వాజమ్మ కింద జమకట్టి పనమ్మాయితో ఆమె కుమ్మక్కవటాన్ని తీవ్రంగా నిరసించాడు. సుభద్ర ఒక అరగంట కన్నీటి కడవయింది. ఊరుకోబెట్టి ఆమెనొక మంచి సినిమాకి తీసుకువెళ్ళి హోటల్లో లంచ్ ఇప్పించవలసి వచ్చింది. ఇలా భార్యాభర్తల ప్రైవేట్ లైఫ్ని కూడా ఎఫెక్ట్ చేస్తున్న సత్యమ్మ మీద మరింత కక్ష పెంచుకున్నాడు సుబ్బారావు. ఒకరోజు మధ్యాహ్నం సుబ్బారావు లేనప్పుడు సత్యమ్మ దగ్గర కళ్ళనీళ్లు పెట్టుకుంది సుభద్ర. గిన్నెలు తోమి చేతులు కొంగును తుడుచుకుంటూ వచ్చి పక్కన కూర్చుంది. ముద్దుల పనమ్మాయి, నీ గారాల పనమ్మాయి ఇలా చేసింది అలా చేసింది అంటూ సతాయిస్తున్న తీరు, అలా ఇద్దరి మధ్య తాను నలుగుతున్న తీరుని వివరించి సత్తమ్మకు చెప్పింది. చూడు బిడ్డా, ఇన్ని రోజుల సంధి ఏదో సిన్నోడని ఊరుకున్నాను. నాతో ఎదురుపడనీకి ధైర్యం లేక నిన్ను మధ్యలో పెట్టి సతాయిస్తుండు. ఇంకొకసారి నా పేరు తీస్తే సుబ్బారావు సారు నా చెయ్యి పట్టుకున్నాడని కాలనీ అంతా పోయి చెబుతా. ఇక చూసుకో, జిందగీలో ఏ కార్యాలైనా మీరే చేసుకోవాలా, ఇదే చెబుతున్నా.
ఇట్టనే పోయి చెప్తా అంటూ, నీకేం భయం లేదు, నా బిడ్డలాంటి దానివి అని ఊరడించింది సత్యమ్మ. ఒకరోజు సాయంత్రం బిర్లా మందిర్ వెనక కూర్చుని ప్రశాంతంగా కొబ్బరి ముక్క తింటున్నప్పుడు కోపంతో తనని నౌబత్ పహాడ్ మీద నుంచి తోసేయుడు కదా అని బెదురుతూ మనసులో బాలాజీకి దండం పెట్టుకుంటూ సత్తమ్మ చేసిన హెచ్చరిక సుబ్బారావు చెవిన పడేసింది సుభద్ర. ఒక్కసారిగా మిసైల్ సుబ్బారావు తలలో పేలినట్లయి మ్రాన్ పడిపోయాడు. ప్రత్యర్థి కొట్టిన చావు దెబ్బకి టోటల్గా సరెండర్ అయిపోయిన స్థితి. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అన్నప్పటి వైరాగ్య స్థితి అది. భర్త మొహం చూసే ధైర్యం లేక సుభద్ర కొబ్బరి ముక్కు తింటూ తలంచుకుని ఉండటంతో అతని ముఖ పరిణామాలను ఆమె గమనించలేదు. ఎటువంటి స్పందన వినబడకపోవటంతో ఆమె మెల్లగా తలెత్తింది. ఆగ్రహంతో ఉగ్రుడవుతాడనుకున్న వాడల్లా అతి విశ్రాంతిగా ఆమె వైపు చూస్తున్నాడు భర్త. ఆమెకు షాక్ తగిలినంత పనయింది. ఆమె చేతిలో చేయి వేస్తూ, ఇదే ప్రమాణం చేస్తున్నాను సుభద్ర, ఇంకెప్పుడు ఆమె గురించి కనీసం ఆలోచన కూడా చేయను అన్నాడు గుడి శిఖరం వైపు చూస్తూ. సృష్టి ఆది నుంచి స్త్రీ చేతిలో పురుషుడు ఓడిపోతూనే ఉన్నాడు. భవిష్యత్తులో కూడా ఓడిపోతూనే ఉంటాడు. స్త్రీకున్న బ్రహ్మాస్త్రం ఇదే. దీనిని ప్రయోగించిన తర్వాత మరి తిరుగులేదు. ఎవరన్నారు స్త్రీ బలహీనురాలని? మహాశక్తి సంపన్నురాలు స్త్రీ. ఇలా సుబ్బారావు నోటి నుంచి ఆసువుగా వ్యాసాలు రాసాగాయి. సుభద్ర చిత్తరువులా నిలబడిపోయింది. ఆ రోజు నుంచి సుబ్బారావు సత్యమ్మను పూర్తిగా మరిచిపోయి పురుషవాదిగా మారిపోయి గొప్ప రచయిత అయిపోయాడు. సమాప్తం. అల్లూరి గౌరీ లక్ష్మి గారికి హృదయపూర్వక ధన్యవాదములు. కథ విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒక్కసారి క్లిక్ చేయండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.